ప్రైజ్ లార్డ్ అండి అందరికీ. యేసయ్య అతి పరిశుద్ధ నామంలో మరి మీ అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యం చదువుకుందాం. కీర్తనలు గ్రంథం తొంభై ఒకటో అధ్యాయం ఏడో వచనం. నీ పక్కను వెయ్యి మంది పడినను, నీ కుడి పక్కను పదివేల మంది కూలినను అపాయము నీ యొద్దకు రాదు. హల్లెలూయా. నీ పక్కన వెయ్యి మంది పడ్డా, నీ కుడి పక్కన సమస్యల చేత పదివేల మంది కూలిపోయినా కూడా ఏ అపాయము నీ యొద్దకు రాదని ఇక్కడ దేవాది దేవుడు వాక్యం ద్వారా తెలియపరుస్తున్నాడండి. అయితే ఎందుకు అనంటే దేవుని మనం కలిగి ఉన్నాం, ప్రార్థిస్తున్నాం కాబట్టి, దేవుడు మన చేయి పట్టుకొని ఉన్నాడు కాబట్టి. సో గిద్యోనుని, మోషేని అంత బలహీనంగా ఉన్నప్పుడే దేవుడు పట్టుకొని వాళ్ళని బలపరిచి మరి అనేక రీతులుగా వాళ్ళని హెచ్చించిన దేవాది దేవుడు ఈరోజు మీ జీవితంలో ఎదుర్కొంటున్న సమస్యలు ఆయనకి ఏ పాటివి చెప్పండి. సమస్యల చేత మీ పక్కన ఎంతమంది పడ్డా కూడా అపాయం మాత్రం మీ యొద్దకు రాదని చెప్తున్నాడు. సో కాబట్టి వాక్యాన్ని బట్టి దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి ఇంకేంటండి, మరి మనకిచ్చిన ఈ యొక్క వాక్యం మన జీవితంలో దేవుడు నెరవేర్చును గాక. అటు విశ్వాసం మనము కలిగి ఉందాం. Praise the Lord.